Hello friends, నేను మీ Anil Dandha. ఈరోజు అయితే మనం bigg boss season 8లో నామినేషన్ అయిన వాళ్ళు ఎవరైతే సేఫ్ జోన్లో ఉన్నారు, ఎవరైతే డేంజర్ జోన్లో ఉన్నారు అండ్ మ్యాక్సిమం ఎలిమినేట్ ఎవరు అవుతారో ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ నచ్చితే లైక్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. ఓకే, వీళ్ళలో ఎవరు సేఫ్ అవుతారు, ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎవరు డేంజర్లో ఉన్నారు కూడా చెప్పేస్తా. సో అయితే నార్మల్గా మ్యాక్సిమం అన్ని ఓటింగ్ పోల్స్లో కూడా చూసుకుంటే majority the people Shekhar Basha and Vishnu Manchu and Vishnupriya మధ్యలో అయితే అవుతుంది మెజారిటీ ఆఫ్ the voting పోల్స్లో. So maximum ఇందులో ఎక్కువ ఎవరు ఉన్నారంటే ఆబ్వియస్లీ శేఖర్ బాషా అయితే ఉన్నాడు. మరి శేఖర్ బాషా ఎందుకు ఉన్నాడు బ్రో, ఏమి ఇచ్చాడు అని అంటే, శేఖర్ బాషా మీరు లైవ్ ఎంతమంది చూస్తున్నారో నాకైతే తెలియట్లేదు, కానీ లైవ్లో శేఖర్ బాషా ఎంటర్టైన్మెంట్ పీక్స్లో ఉంది, 100కి 200% ఉంది. మీరు యోగా నిన్న ఆల్రెడీ చేశాడు బిగ్ బాస్, యోగా చేయడం, నెక్స్ట్ ఇంకా కుంఫు అండ్ చాలా పంచెస్ కానీ చాలా ఎంటర్టైన్మెంట్ ఎన్విరాన్మెంట్ని అయితే భాష అయితే ఇస్తున్నాడు బాగా మ్యాక్సిమం. సో ఎఫర్ట్స్ అయితే చాలా బాగున్నాయి. బట్ ఇక్కడ టాస్క్ల ప్రకారం అండ్ డెసిషన్స్ ప్రకారం అండ్ ఆట ఆడే విధానం ప్రకారం అండ్ మాట్లాడే విధంగా అంటే ఇనిషియేటివ్ తీసుకోవడం ప్రకారం బట్టి ఇంకా ఆయన కొద్దిగా వెనకబడే ఉన్నాడని చెప్పాలి. బట్ ఆయన ఓటింగ్ అయితే బాగుంది ప్రజెంట్, మ్యాక్సిమం ఒక 5 వీక్స్ సర్వే అయిపోయే విధంగా అయితే ప్రజెంట్ అయితే ఆయన ఓటింగ్ ఉంది. So and second and first ప్లేస్లో విష్ణు ప్రియ అయితే ఉంది. సో సెకండ్ ప్లేస్లో విష్ణుప్రియ మ్యాక్సిమం సైట్స్లో ఉంది కాబట్టి విష్ణుప్రియ అన్న మీరు ఏంది మరి విష్ణుప్రియ ఏం ఆడింది అండ్ ఆమె అసలు ఏ పాయింట్లో ఇనిషియేటివ్ తీసుకుంది, ఎందులో గేమ్ ఆడింది, ఏంటి అసలు ఒక్క టాస్క్లో అయినా గెలిచిందా అనొచ్చు. సో విష్ణుప్రియకి వెళ్ళక ముందే చాలా ఫ్యాన్ బేస్ ఉంది, ఫ్రీగా ఫ్యాన్స్ ఉన్నారు, నెక్స్ట్ ఎంటర్టైన్మెంట్ పరంగా కూడా బాగుంటుంది. అండ్ ఒక్క కొన్ని కొన్ని పాయింట్లో కొద్దిగా ఇనిషియేటివ్ తీసుకుని మెచ్యూర్డ్గా మాట్లాడింది. సో ఆ విధంగా ఓట్స్ పడుతున్నాయి అండ్ మరి ఫ్యాన్ బేస్ వల్ల కూడా ఓట్స్ పడతాయి. సో తనని ఇప్పుడు ప్రజెంట్ అయితే బీట్ చేసే విధంగా అయితే ఎవరు లేరు, ఎందుకంటే ఒక వీక్ అయింది కాబట్టి. సో అండ్ థర్డ్ ప్లేస్లో అయితే మణికంఠ అయితే ఉన్నాడు. నిజంగా షాక్, ఎందుకంటే మణికంఠకి ఒక ప్లస్ పాయింట్ ఉంది, ఒక మైనస్ పాయింట్ ఉంది. ప్లస్ పాయింట్ ఏంటంటే సింపతి. సింపతి వచ్చి రాగానే సింపతి కొట్టాడు. నెక్స్ట్ ఆ విగ్ అయితే ఎప్పుడైతే తీసాడో జనంలో చాలా వరకు ఏమైందంటే చాలా బాధలు ఉన్నాయి, చాలా ఇదంతా సొల్లు కాదు, ఇదంతా నిజమే, ఆయన చెప్పేదంతా నిజమే అని ఒక నమ్మే సిచ్యువేషన్ అయితే అక్కడైతే కలిగింది అందరికీ నార్మల్గా. సో మణికంఠ సింపతి వర్కౌట్ అయ్యింది అండ్ ఎమోషన్ వర్కౌట్ అయ్యింది అండ్ ఎంటర్టైన్మెంట్ వర్కౌట్ అయింది, మాట్లాడే విధానం వచ్చింది, ఆయన వదిలే గోల్డెన్ వర్డ్స్ కూడా అన్నీ ఎఫర్ట్గా ఆయన పెట్టిన ఎఫర్ట్స్ అన్నీ పనికొచ్చాయి. ఎందుకంటే ఇంతవరకు, ఎందుకంటే ఈరోజైతే ఆయన నిఖిల్ టీంలోకి వెళ్ళిపోయాడు. ఇంకా నిఖిల్ టీంకి ప్రజెంట్ అయితే టాస్క్లు ఏమీ లేవు కాబట్టి ఎక్కడ కనిపించడేమో అనుకుంటున్నా ఈ 2 days. So one day 2 or 3 2 days. So అంత ఎంటర్టైన్ ఇప్పుడున్న ఓటింగ్ మాత్రం ఆయనకైతే చాలా బాగుంది. అండ్ మైనస్ పాయింట్ ఏంట్రా నాయన అంటే ఆయనకి కొద్దిగా, నేను చెప్పకూడదేమో మేబీ, కొద్దిగా ఫాస్ట్గా ఉంటాడు అబ్బా, ఫాస్ట్ ఫార్వర్డ్గా ఎందులో దూరిపోదాం, ఏ కిలికేద్దాం, ఎక్కడ హైలైట్ అయిపోదాం. సో ఇవైతే ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇవన్నీ సింపతికి ఇవన్నీ బ్యాలెన్స్ అయిపోయాయి కాబట్టి ప్రజెంట్ అయితే థర్డ్లో ఉన్నాడు. అండ్ ఫోర్త్లో ఉన్నది పృథ్వీ అయితే ఉన్నాడు ఫోర్త్లో. ఎందుకంటే ఆయన నిన్న ఆడే టాస్క్లో ఒకసారి హై వెళ్ళిపోయింది, అంతవరకు బేబక్క పృథ్వీ బేబక్క పృథ్వీ ఉండేవాళ్ళు. కానీ నిన్న టాస్క్లో మాత్రం ఆ గోల్ కీప్ అయితే చేశాడు కదా, అక్కడి నుంచి ఇక is good అని అందరికీ అర్థమైంది. So that is the point. చాలామంది నాకు కూడా బాగా నచ్చింది. గేమ్ పరంగా టాస్క్ల పరంగా is good. And ఆయన ఎక్కడ నెగిటివ్ అంటే మాట్లాడే విధానం, నామినేషన్ టైంలో కొద్దిగా మాట్లాడే విధానంలో ఇదయ్యాడు, కానీ మిగతాంతా ఓవరాల్గా గుడ్ అనమాట. సో అది విషయం. పృథ్వీ ఓవరాల్గా బాగానే మాట్లాడుతున్నాడు, బాగా టాస్క్లు చేస్తున్నాడు. బట్ చిన్న చిన్న కిచెన్ విషయంలో, కొన్ని కొన్ని ఆర్గ్యూ విషయంలో కొద్దిగా లైట్ బిట్లో కొద్దిగా ఇది అవుతున్నాడు. కానీ పృథ్వీ అయితే okay. And serial fan base ఉంది ఆయనకి. సో ఎంతో కొంత అయితే ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కూడా బాగానే ఉన్నారు. సో ఇదంతా చూసుకున్నట్టయితే పృథ్వీ ఈ వారం అయితే సర్వైవ్ అయిపోతాడని అర్థమవుతుంది. అండ్ బేబక్క అయితే ఎందుకు బేబక్క అంటే బేబక్కకి ఫస్ట్ ఆడిన టాస్క్ రోల్ టాస్క్ ఉంది కదా, అది అందులో బాగా ఆడింది. అండ్ నిన్న ఆవిడకి లేదు, ఆవిడ ఆడలేకపోయింది. కొన్ని టాస్కుల్లో బాగానే ఆడింది, బట్ ఆవిడికి తగ్గట్టు టాస్కులు రావట్లేదని నేను అనుకుంటున్నా. బట్ ఎలా ఆడుతుంది అనేది మనకి ఇంకో 1 వీక్ 2 వీక్స్లో తెలిసిపోతుంది. బట్ ఆవిడికి ఎంతసేపు కిచెన్ మీద టాపిక్ రావడం బట్టి కొంతమందికి అయితే ఇది జెన్యూన్ నామినేషన్ అయినా అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే కిచెన్ చేసుకుంటూ మళ్ళీ వర్క్ చేసుకుంటూ మళ్ళీ టాస్క్లు ఆడుకుంటూ ఇవంతా కొద్దిగా కష్టం అవుతుంది. బట్ సో ఆడుతుందేమో అని ఒక ఛాన్స్ అయితే ఉండొచ్చు. బట్ ఆవిడకి కూడా ఫాలోవర్స్ ఉన్నారు. బట్ మ్యాక్సిమం ఈ వీక్ అయితే ఆవిడ సేవ్ అవుతున్నట్టే అనిపిస్తుంది. అండ్ లాస్ట్ పొజిషన్ వచ్చి సోనియా. నిజంగా సోనియా ఎందుకు సోనియా ఈ వై అని అనొచ్చు. నాగమణికంఠ సింపతితోనైనా వర్కౌట్ అయ్యాడు. బట్ ఈవిడికి అహం, ఆడపులి, యాటిట్యూడ్, ఈగో, సో ఇవి ఎక్కువ ఉన్నమాట. ఈవిడ వల్ల ఎక్కువ ఆర్గ్యుమెంట్ అయితే జరుగుతుంది. బట్ ఈవిడ వల్ల ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. ఆ ఆర్గ్యుమెంట్ ఇక్కడి నుంచి చాలా వరకు వెళ్తుంది. అది ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ తగలాలో అక్కడ తగులుతుంది. బట్ ఈవిడ వల్ల ఆర్గ్యుమెంట్ స్టార్ట్ అవుతుంది, ఎండ ఈవిడ వల్ల అయితే అవ్వట్లేదు. అది ఇక్కడ మ్యాజిక్. సో ఈవిడి యాటిట్యూడ్ కొంతమందికి అయితే నచ్చట్లేదు లిటరలీ. సో మేబీ ఈవిడ ఉండకపోవచ్చు అండ్ లీస్ట్ ఓటింగ్ అయితే ఉంది. బట్ ఆర్జీవీ గారు ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మేబీ వాళ్ళు వేయొచ్చు. బట్ నిజంగా వీడు మన హౌస్లో జరిగే సిచ్యువేషన్స్కి దీనికి చూసి వేయకపోవచ్చు మేబీ. బట్ హౌస్లో ఈవిడ ఎలా ఉందంటే ప్రజెంట్ అయితే ఓవర్ యాటిట్యూడ్ అయితే ఉంది. బట్ టాస్కులు కూడా నన్ను ఏదో ఆడలేదు అన్నట్టు చెప్పిందంట. బట్ చూడాలి మేబీ మరి ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. సో నాకైతే మ్యాక్సిమం సోనియా ఎలిమినేట్ అవుతుంది అనుకుంటున్నా, మ్యాక్సిమం కన్ఫర్మ్ ఇంకా నాకు తెలిసి. సో ఇది ఎవరైతే సేఫ్, ఎవరైతే డేంజర్, ఎవరైతే ఎలిమినేటెడ్. సో డేంజర్ జోన్లో ఉన్నది భాష మన Bebakka and Prithvi, light little bit danger zone అంటే మరి ఇంకా చూడాలి, చూద్దాం. అది ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్.